Hi, hello, welcome to Eagle Media Works. తలుపు తట్టే కొలువుల సమాచారం, కొలువుల అన్వేషణ కొలిక్కిరాక సతమతమవుతున్న ఉద్యోగార్థులకు శుభవార్త. hyderabad లోని టాలెంట్ మేనేజ్మెంట్ ఇంటర్నేషనల్ సంస్థ ఉద్యోగ సమాచారాన్ని వినూత్న పద్ధతిలో ఉచితంగా అందజేస్తోంది. job connect, udyoga radham పేర్లతో సంచార వాహనాలను hyderabad, విజయవాడ, వైజాగ్లలో నిర్వహిస్తోంది. ఈ వాహనాలు నేరుగా వీధుల్లోకి వస్తాయి. intermediate, degree, వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసిన వారు ఈ వాహనంలో పేర్లు నమోదు చేసుకుంటే చాలు, ప్రైవేట్ సంస్థల నుంచి పిలుపు వస్తుంది. మౌఖిక పరీక్షలు నిర్వహించి అర్హులైన వారికి ఉద్యోగాలు ఇస్తాయి. ఇందుకోసం tmi తెలుగు రాష్ట్రాల్లోని నగరాలు, పట్టణాల్లో సూక్ష్మ, చిన్న తరహా కంపెనీలు, సంస్థలతో ఒప్పందం కుదుర్చుకుంది. వాహనంలో ఉద్యోగార్థుల సమాచారాన్ని upload చేయగానే ఆయా సంస్థల నుంచి నేరుగా ఉద్యోగార్థులకు సంక్షిప్త సందేశాలు వెళ్తాయి. ఉద్యోగ సమాచారాన్ని మొబైల్ యాప్ ద్వారా డౌన్లోడ్ చేసుకునే సౌకర్యం వాహనం వద్దే ఉంటుంది. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల్లో ఉద్యోగాలను ఆశించే అభ్యర్థులకు అవసరమైన సమాచారం, నోటిఫికేషన్ల వివరాలు కూడా వాహనాల్లో ఉంటాయి. కొద్ది నెలల క్రితం tmi ప్రతినిధులు hyderabad పోలీస్ కమిషనర్ మహేందర్ రెడ్డి కలిశారు. తాము చేసిన కృషిని వివరించగా job connect పేరును సూచించి కమిషనరేట్ పరిధిలో వాహనాన్ని అన్ని గల్లీలకు తిప్పాలని కోరారు. కార్పొరేట్ సామాజిక బాధ్యతలో భాగంగా తాము ఈ సేవలు అందిస్తున్నామని tmi గ్రూప్ సంస్థ చైర్మన్ muralidhar తెలిపారు. త్వరలోనే tirupati లోనూ ఈ వాహనాన్ని అందుబాటులోకి తీసుకురానున్నామని వివరించారు. ఇప్పటి వరకు విజయవాడలో ఇరవై రెండు వేలు, hyderabad లో ఐదు వేలు, వైజాగ్లో ఐదు వేల మంది ఉద్యోగార్థులు మౌఖిక పరీక్షలకు హాజరు కాగా ఇందులో నలభై శాతం మందికి ఉద్యోగాలు లభించాయని వివరించారు. సో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ Subscribe చేయండి. Thanks for watching Eagle Media Works.
Like and subscribe Eagle Media Works.